Patas news. August నెల ఏమంటొచ్చిందో సెలవులే సెలవులు దొరుకుతున్నాయి. మొన్న రాకెట్ల పండుగ, వరలక్ష్మి రథం, అటెంక ఆయితారం కలిపి మూడొద్దులు సెలవులు వచ్చినా ఇక అవి పోయినాయో లేదో జెండా పండుగ, కృష్ణాష్టమి, మళ్ళా ఆయితారం కలిపి మళ్ళా మూడొద్దులు సెలవులు. అందుకే ఇంటికాడ ఏముంటామని గుళ్ళు గోపురాలకు లైన్ కట్టిర్రు జనాలు. వరుస సెలవులు, అందులో వీకెండు, ఈగేముంది వట్టిగా ఇంట్లో కూర్చొని ఏం చేస్తామని చాలా మంది గుళ్ళబాట పట్టిర్రు. నెరి తిరుపతి ఎంకన్న కొండైతే భక్తుల రాకడతోని కిక్కిరిసిపోయింది. ఇక జుడుర్రి ఎంత జిబజిబమంటుందో, భక్తుల తాకిడికి కొండ మీద కొబ్బరికాయలు కూడా అయిపోయినాయంటే చూసుకోర్రి రద్దీ ఏ రేంజ్లున్నదో. అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి ఆక్టోపస్ బిల్డింగ్ దాకా తట్టింది క్యూ లైను. ఏం తక్కువ 4 కిలోమీటర్ల మందం లైన్ ఉండుతోని ఎంకన్న దర్శనానికి 48 గంటల టైము, అంటే రెండొద్దులు పడుతుందంటుర్రు భక్తులు. అందుకే లైన్ల నిలబడ్డ భక్తులకు ఆకలి దూపలు కాకుండా అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీళ్ల సౌలతి చేసిర్రట గుడి అధికారులు. ఇటు యాదగిరిగుట్ట కాడ కూడా భక్తుల రద్దీ గట్టిగానే ఉన్నది. నర్సన్న దర్శనం అయ్యతానికి 2.5 గంటలు పడుతుంటే స్పెషల్ దర్శనం అయితే గంట. అయినా కూడా భక్తులు ఓపిక మట్టి దర్శనం చేసుకుర్రు. అటు ములుగు జిల్లాలోన్న తెలంగాణ నాయగర బోగత జలపాతం జూండికి శీతం మంది జనాలు వస్తుర్రు. నీళ్ల రువ్వడి సరిపోను ఉండేటొరకు పాల నురుగులాగా దునుకుతుంది గంగా. వాతావరణం కూడా మబ్బు మబ్బు మసక మసక ఉంటుంది కాబట్టి మనసు పులకరించిపోయేటట్లు ఫోటోలు వీడియోలు తీసుకుంటా సంబరపడుతుర్రు జనము. అయితే నీళ్ల రువ్వడి ఎక్కువైతే ఎటమటం ఏం కాకుండా గజ ఈతగాళ్లను పెట్టి అన్ని తీర్ల జాగ్రత్తలు తీసుకున్నారట అధికారులు. మొత్తానికి వరుస తాతీలు జయంగా గుళ్ళు, గోపురాలు, జలపాతాలు చూస్తానికి శానా మందే పోతుర్రు. సరే పోతే పోయిర్రు గాని రాంగా పోంగా పైలము, అసలే వానలు దంచి కొడుతున్నాయి, చూసుకోర్రి మరి.